స్వచ్ఛతలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు, చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్, పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్ అన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా వచ్చిన అవార్డులను సోమవారం చిత్తూరు నాగయ్య కళాక్షేత్రంలో బహూకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై రాష్ట్రాన్ని ప్రథమ స్థానంలో నిలవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, నగర మేయర్ ఆముద, ఉప మేయర్ రాజేష్ కుమార్ రెడ్డి, పలువురు అధికార ప్రతినిధులు పాల్గొన్నారు.
సో గత ఒక ఒక ఆల్మోస్ట్ ఒక సంవత్సరం నుంచి ఈ యాక్టివిటీ స్టార్ట్ అయ్యింది. ఇంకా కొంచెం డీటెయిల్గా చూస్తే ఈ ఈ సంవత్సరం జనవరి నుంచి కూడా చూస్తే ప్రతి నెల ఒక రెండు రోజులు మనం శానిటేషన్ గురించి మాట్లాడుతున్నాము. రెండు రోజులు శానిటేషన్ గురించి ఏమి ప్రోగ్రామ్ చేయాలి చేస్తున్నాము. Honourable Chief Ministers, Honourable Deputy Chief Minister, public representative కూడా ప్రతి కాన్స్టిట్యున్సీ విజిట్ చేస్తున్నారు. సో శానిటేషన్ గురించి అందరూ మాట్లాడాలి. మన ఊరు, మన మండల్, డిస్ట్రిక్ట్ శానిటేషన్ అగ్రస్థానంలో ఉండాలి.
వీరందరినీ ఐడెంటిఫై చేసి ప్రతి క్లస్టర్కి ఒక రోజు ప్రోగ్రాం పెట్టుకుంటే ఈ స్వచ్ఛ భారత్ స్వచ్ఛ చిత్తూరుగా తయారు చేసే క్రమంలో మనం కూడా ప్రజల్లో కలిసిమంటే వాళ్ళు కూడా యాక్టివ్గా ఇంకా కొంచెము శానిటైజేషన్ పెరిగి చిత్తూరు బ్యూటిఫికేషన్ వస్తుంది. మరి నిన్న మొన్న కొన్ని వర్షాల కారణంగా చాలా మంది ఇప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు.
IT ఎగుమతుల్లో హైదరాబాద్ నుంచి రెండు లక్షల డెబ్బై వేల కోట్లు పైబడి IT export జరుగుతాయి దానికి ముఖ్య కారకుడు. అలాగే పదిహేను వేల ఎకరాల్లో ఫైనాన్స్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టినాం.
స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ నిజంగా మనం అనేక సందర్భాల్లో అవార్డులు ప్రదానం చేస్తూ ఉంటాం. వీటన్నిటిలో చాలా ప్రాముఖ్యత కలిగి శ్రేష్టమైనటువంటి అవార్డులు ఏమని మనం కేటగిరీ చేయాల్సి వస్తే, స్వచ్ఛ ఆంధ్ర అంటే ఈ స్వచ్ఛత కోసం పాటుపడే వాళ్ళకి ఇచ్చే అవార్డుల్ని నేను కేటగిరీ వన్లో చెప్తా.